హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ business promotional videos మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీ కృష్ణ సారీస్. సో చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో కదా నిజంగా. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A అయితే వస్తుంది. అయితే వీళ్ళ దగ్గర నుంచి మనం ఫస్ట్ టైం మన ఛానల్లో కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాం అనమాట. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఉన్నాయి. సో ఫీడ్బ్యాక్స్ కూడా చాలా మంచిగా వస్తుంది. అందుకని మన ఛానల్ కూడా వీళ్ళ దగ్గర నుంచి అయితే కలెక్షన్ అనేది అయితే షేర్ చేస్తున్నాను. సో చూసుకోవచ్చు అండి, మల్టిపుల్ కలెక్షన్ అంటే ఒకటి అయితే కాదు, హ్యాపీగా మీరు ఫుల్ ఫ్లెజెడ్గా కూడా చూసుకోవచ్చు. చాలా టైప్స్ అంటే మనకి ప్లెయిన్లో అయితే ఇదిగో చూస్తున్నారు అసలు. సో ఇక్కడ ఏంటంటే మనకి అంతు లేనట్టుగా అవుతుంది అనమాట కలెక్షన్. అండ్ ఇవన్నీ కాదు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ మనకి కేరళ కాటన్ అయినా లేదు ఇప్పుడు మనకు వస్తున్న ఫ్యాన్సీ సారీస్ కానీ, సో ప్రింట్ ప్యాటర్న్ కానీ ఇట్లా మీకు ఏవి కావాలంటే ఇదిగో ఇవన్నీ కూడా చూడండి. మనకి సాటిన్ మీద మంచిగా జరీ బార్డర్స్, అట్లాగే crush border saris, butterfly theme up saris and గోమాత, ఇట్లా ఒకటని కాదు. So multiple collection of saris అయితే వస్తుందండి. సో ఫస్ట్ టైం కలెక్షన్ ఏమి ఇస్తున్నారో కలెక్షన్లకు అయితే వెళ్ళి చూసేద్దాం. సో చూస్తున్నారు కదండి, నిజంగా కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంటుంది. బాబు డోలాలు కూడా ఉన్నాయండి. డోలాలు కూడా మనకి మంచిగా ఫ్యాన్సీ డోలా, ఇట్లా జరీ బార్డర్స్, ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. హ్యాపీగా మనకి ఇట్లా బండిల్స్ ఈవెన్ మీకు బల్క్లోని హ్యాపీగా కూడా తీసుకోవచ్చు. రీసేల్ చేసుకోవడానికి దానికి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అసలు ఫస్ట్ టైం మనకి ఈరోజు కలెక్షన్ ఏమి ఇస్తారు, ఏ ప్రైస్లో ఉంటుంది అన్నది కూడా కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసారు. హాయ్ అండి.
Hi madam, మన ఛానల్ పేరు Anu trends new channel.
sir, అసలు ANU Trends and VLOGS అండి. అవునండి,
వాస్తవంగా అయితే మీకు నేను కొత్త, మీ అవును, నేను వెల్డింగ్ అవపడితే నాకు చాలా ఉన్నాయి కదా, ఇంకా ఫేమస్ అయిపోతుంది.
అవును, నా ఛానల్కి కొత్త. అవును, ఓకే, <laughs>
కాకపోతే మిమ్మల్ని బతిమాలి పిలుచుకున్నాం, మీరు మేడం ఒకసారి రండి మేడం అని.
అవును,
మేము కూడా కంటిన్యూ ఇస్తుంటాం మేడం అన్నారు. మీరు కూడా నో అనకుండా వచ్చారు, చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే సార్.
మంది శ్రీకృష్ణ శారీస్ అండి, షాప్ నెంబర్ 72AB, Vaishnavi complex, Guntur అండి. డైలీ ఐటమ్ వస్తుంటుంది మన దగ్గర. మీ మేడం గారు రావాల్సిందే కానీ ఇచ్చే ఓపిక చాలా ఉంది.
ఓకే.
ఓకేనా? మన వీడియో వచ్చినప్పుడల్లా 4 రావచ్చు, 5 రావచ్చు, ఒకరు 10 కూడా రావచ్చు అండి.
అంటే వచ్చిన కలెక్షన్ బట్టి ఏ రోజుకి ఆ రోజు. ఓకే.
ఒకరు 10 కూడా రావచ్చు. రోజు మార్చి రోజు ఐటమ్ వస్తుంది, డైలీ వస్తుంది ఐటమ్. ఎందుకంటే సూరత్లో మంది ఏజెన్సీ షాపు, అక్కడ మా బెదర్ ఉంటాడు, ఇక్కడ నేను ఉంటా.
ఓకే. ఆహా! Okay sir.
అది ఇది చూడండి, మిను పట్టు
ఓకే. విను పట్టు. ఓకే. కొత్తగా ఉంది అండ్ చీర కూడా కొత్తగా ఉంది.
ఉంది.
మంచిగా మీనాకరీతో వస్తుందండి. మొత్తం చూస్తున్నారు కదా! మనకి మంచి high official. So, meenakari pattern వస్తుందన్నమాట. మనకి ఆరెంజ్, రెడ్, బ్లూ ఇక్కడ కూడా వర్క్ అనేది మనకి 3 కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారు. బ్లూ వస్తుంది, గోల్డ్ వస్తుంది, ఇట్లా రెడ్ పైపింగ్ అన్నమాట. అసలు అంటే మెటీరియల్ ప్రైస్ అసలు ఎలా ఇస్తారు సార్ ఈ సారీస్ మనకి?
యాక్చువల్గా వచ్చి మార్కెట్ మొత్తం 550 అమ్ముతున్నారండి.
హ్మ్.
ఫస్ట్ ఛానల్ మంది కదా, ఫస్ట్ ఐటమ్ కూడా మీకు ఇస్తున్నాం.
హ్మ్. అవును. First video.
కేవలం 350కి ఇస్తున్నానండి.
ఓకే.
స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్.
ప్లస్ మళ్ళీ నా దగ్గర కొరియర్ మాత్రం 7 రోజులు లేట్ టైం పడుతుందండి, కంపల్సరీ పడుతుందండి.
7 డేస్ టైం పడుతుంది. ఓకే.
పోస్టల్ కానీ ఆర్టీసీ కావాలంటే 1 డేలో వచ్చేస్తుంది.
హ్మ్.
కొరియర్ ఆర్టీసీ ఇది కొరియర్ పోస్టల్ కొద్దిగా లేట్ అవుతుంది.
ఓకే. పోస్టల్.
ఎందుకంటే ప్యాకింగ్ డైలీ నాకు 100 నుంచి 300 దాకా ఉంటుంది ప్యాకింగ్.
హ్మ్.
బయట చూసారు, బయట చూసారు, జస్ట్ ఇంతకుముందు చూసారు, అలా ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
ఆహా! అవును. చూపించాను ఇంట్రడక్షన్. Okay sir. So, అసలు భలే ఉన్నాయండి. 350 అంటే ముందసలు నమ్మడానికి లేదు.
స్టాక్ లిమిట్ 1 day సేల్ అండి.
okay. ఆహా! 1 day sale.
Srikrishna అంటే 1 డేనే.
ఓకే. సో, అప్‌లోడ్ చేయడమే లేట్ అన్నమాట. సో, కస్టమర్స్ వర్షం అయితే వచ్చేస్తదనుకుంటున్నా.
మన దగ్గర వైఫై కూడా ఉందండి, ఇక్కడ చేసుకోవచ్చు మీరు.
ఓకే. హుహు. Okay sir. So, చూస్తున్నారు కదా! అంటే మనకి బెస్ట్ ఆప్షన్ ఇంక ఇంటికెళ్ళే పని కూడా లేకుండా ఇక్కడే అప్‌లోడ్ కూడా చేసేయమంటున్నారు. చూద్దామండి టైం బట్టి డెఫినెట్‌గా అసలు కలెక్షన్ అయితే నిజంగా చాలా ఆసమ్ అండి. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము.
ఏ కలర్ ఓపెన్ ఉంటే అది చెప్పండి.
చూడండి ఇది బ్రైట్ ఉంది కదా! పర్వాలేదు ఏదైనా స్నఫ్ కలర్ మంచి అంటే చాలా బ్రైట్‌గా అయితే కనిపిస్తుంది. బట్ దేనికి అదే హైలైట్ అండి. ఒకటి బాగుంది.
ఎందుకంటే నేను స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అన్ని చీరలు చెక్ చేయలేను నేను.
అవును. Okay sir.
ఒకటి మెన్షన్ చేసామనుకోండి, కస్టమర్కి ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు, మా ఛానల్ కూడా ఇబ్బంది ఉండదు.
హ్మ్. అవును. ఉంటే ఉంటుంది. లేకపోతే లేదు. సో, ఆ మాట అనేది ఒకటి పెట్టేస్తే అయిపోతుందన్నమాట.
అది
తేలిగ్గా ఉంటది మీకు గూడాని. సో, చూసుకునే వాళ్ళకి, తీసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే. సో, జస్ట్ అంటే డిజైన్ పర్పస్ ఒకటైతే ఓపెన్ చేస్తున్నానండి. వావ్! చాలా బాగుందండి. మంచి సెమీ పట్టు చాలా లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్.
సో, మంచి ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంటుంది. అసలు ఫుల్ ఆఫ్ సారీ అంతా కూడా చూడండి ఆ వీవింగ్ అనేది. ప్రింట్ కాదండి. మొత్తం కూడా మనకి చక్కగా దారపు పోగుతో నేసిందే అన్నమాట. మొత్తం కూడా మనకి మిడిల్‌లో. అండ్ కట్టు చెంగు ఇంకా బ్లౌజ్. అసలు 350కి ఏమొస్తుందండి ఇలాంటిది. మళ్ళీ మనకి బ్లౌజ్‌కి హ్యాండ్స్. ఇందులో డిజైన్స్ కలర్ చార్ట్ కూడా హ్యాపీగా ఇట్లా అయితే వేస్తున్నారు. అండ్ ఇవనే కాదు, ఇదిగో ఇక్కడ బల్క్‌లో ఉన్నాయి చూడండి. ఇక్కడ మీకు రిపీటెడ్‌గా ఎన్ని సారీస్ కావాలి అంటే అన్నీ తీసుకోవచ్చు అన్నమాట. ఎక్కడ తగ్గేదే లేనట్టుగా అయితే ఉంది కలెక్షన్. ఫస్ట్ వీడియో అయినా సరే చాలా అక్షయ పాత్రలో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది.
ప్లస్ ఏంటంటే 30 కిలోమీటర్ లోపల క్యాషే కావాలి.
ఓకే.
మా 3 నెంబర్లు ఉన్నాయి ఫోన్పే నెంబర్లు, 3 నెంబర్లు మీకు ఇస్తాం. లాంగ్ అంటే ఓకే ఫోన్పే అంటే. ఇప్పుడు 30 కిలోమీటర్ క్యాష్ కావాలి, ఎందుకంటే బ్యాంక్ ఇంత బ్యాంకీ నాది, ఇప్పుడు ఇంత బ్యాంకీ అయిపోయింది అంటే అర్థమైపోయిందా?
ఓకే సార్. అవును. అవును.
ఫుల్ అయిపోయింది.
ఓకే.
నేను ఒకరోజు సార్ని అడిగా, సార్ నాకు ఇలా స్టేట్మెంట్ కావాలంటే నీకేమని అన్నాడు. ఎందుకు ఎవరు సార్ అన్నా, నాకు 3 రోజులు పట్టిద్దని చెప్పాడు.
ట్రాన్సాక్షన్స్. ఓకే.
ఇన్ని వస్తే పేపర్లు అవసరమా అన్నాడు. అందుకని నా బ్యాంక్ మీద భయపడ్డాడు.
ఓకే.
అందుకని లోకల్ వచ్చే వాళ్ళకు క్యాష్ తెచ్చుకోండి.
Okay sir. అంటే మనం డైరెక్ట్ విజిట్ చేస్తాం కదండి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈజీ టు పికప్ లాగా మీరు క్యాష్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోతే వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. చెప్తున్నారు కదా పాపం బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి, ఎందుకంటే ఆన్లైన్లో పర్చేస్ చేస్తే డెఫినెట్గా ఫోన్పే చేయాల్సిందే. సో డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు చక్కగా డబ్బులు ఇచ్చేసేయండి, లక్ష్మీదేవి లాంటి చీరలు అయితే తీసుకెళ్ళిపోవచ్చు. భలే ఉన్నాయండి semi party wear saris collection.
Plus ఇంకోటి కూడా చెప్తున్నాను మేడం గారు, కొంతమంది మనం కొరియర్ ప్యాకింగ్ చేస్తాం.
అది కూడా అవును.
కొరియర్లో ఏమడుగుతారు, ట్రాకింగ్ నెంబర్ అడుగుతారు. కొంతమంది ఫేక్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంతా వచ్చిన మోసాలన్నీ.
ఓకే.
మేడం మీ బ్యాంక్ ఐడి నెంబర్లు ఇవ్వమంటున్నారు. బ్యాంక్ ఐడి నెంబర్ ఎందుకు ఇస్తారు మీరు? అలా ఎప్పుడు మోసపోతారు.
ఓకే.
ఇచ్చారా మీ బ్యాంక్కి 0, ట్రాకింగ్ నెంబరే, బ్యాంక్ ఐడి నెంబరే ఎప్పుడు ఇవ్వద్దు.
అవును. ఓకే.
ప్లస్ శ్రీకృష్ణ శారీస్కి వచ్చినప్పుడు చెప్పులు పోయినా మా సంబంధం ఉండవు, ఫోన్లు పోయినా మా సంబంధం ఉండవు. అవన్నీ మీరే జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే మా ఆల్రెడీ వీడియో ఉన్నాయి కాబట్టి, మీకు కొత్త కాబట్టి మీకు చెప్తున్నాం.
ఓకే. అవునవును. Okay sir.
ఎవరు వస్తే వాళ్ళ దగ్గర చూసుకోవాల్సింది. ఎందుకంటే చీరలు అయిపోతున్నాయో అని అడాబుడిగా వచ్చి ఆ ఫోన్లు పెట్టి పెట్టేస్తారు.
ఓకే.
కస్టమర్లు అంతమంది వస్తుంటారు, ఎటు పోతే మనకు తెలియదు అది.
చెప్పలేము. అవును. అవును.
అందుకని ముందు అన్ని మెన్షన్ చేస్తున్నాం.
సో జాగ్రత్త పడుతూ కొనుక్కోవాలన్నమాట. ఇలా బల్క్లో అయితే ఉంటాయి. మీకు సెట్ టు సెట్ కావాలి అన్నా మేము రీసేల్ చేసుకుంటామంటే ఇట్లా పంపిస్తారు. లేదు 1-2 సారీస్ కావాలి అన్న ఎలా అయినా అయితే కొరియర్ చేస్తారు. ఏదైనా ఒక చీర అయితే ముచ్చటగా 350 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది.
మన వీడియో వదలంగానే ఆఫ్లైన్ ఎక్కువ వచ్చేస్తాను నా దగ్గరికి,
ఓకే. అవును, దగ్గరలో ఉన్న వాళ్ళకి తొందరగా అయిపోతుంటాయి కదా డిజైన్స్ అనేది.
అయిపోతుంది.
దట్టు అసలు వెయిట్ లేదండి సారీ అయితే నిజంగా చాలా లైట్ వెయిట్గా ఉంది. కలర్స్ కూడా మంచి పింక్ ఉంది, రత్నవల్లి కలర్ ఉంది, బ్లూ ఉంది. అదిగో చూడండి, అదిగో సార్ పట్టుకున్న రెండు పింక్ రత్నవల్లి కలర్ బాలే ఉన్నాయి. కేవలం 350 రూపాయలు మాత్రమే.
నేనేం పేరు చెప్పను.
చెప్పరా? చూస్తున్న వాళ్ళకి అర్థమైపోతుందేమో మేబీ డిజైన్స్ అయితే. మునియా బార్డర్.
ఫోటోలో పట్టు
ఓకే. పటోలా పట్టు సారీస్ అండి, బాగున్నాయి. అండ్ అవుట్ఫిట్ కూడా చూసుకోవచ్చు. చూద్దాం ఒకసారి అయితే. ఇదిగో ఇంకా ఫుల్ చూడండి ఓవరాల్గా సారీ.
షాప్ చిన్నదండి, ఐటమ్ ఫుల్గా ఉంటుంది.
ఓకే. అంటే అది మనకంటారు కదా బుక్ చూసి జడ్జ్ చేయకూడదు అని. సో అట్లా మీరు షాప్ ఎంట్రన్స్ చూసి జడ్జ్ చేయకండి. లోపలికి వస్తే పుస్తకంలో ఎన్ని వేల లక్షల అక్షరాలు ఉంటాయి. సో వీళ్ళ దగ్గర సారీస్ కలెక్షన్ కూడా అంత అక్షయంగా అయితే ఉన్నాయి. అసలు చూస్తున్నారా బార్డర్ కూడా మనకి అప్ టు అంటే నీస్ లెంత్ కన్నా పై వరకు వస్తుంది అనమాట. That with birds design అండి, భలే ఎలిగెంట్ లుక్ ఉంది.
సో మంచి గ్రేప్ వైన్ కలర్కి వచ్చేసరికి కింద ప్యాటర్న్ అంతా కూడా మనకి బార్డర్ స్టైల్. అసలు ఓవరాల్ చూడండి, ఇక్కడ గ్యాప్ అయితే లేదు, ఫుల్ ఫ్లెస్డ్గా వస్తుంది. కట్టు చెంగు అండ్ అట్లాగే బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సేమ్ ప్యాటర్న్లోనే మనకి ఇదిగో ఇట్లా colour chart, little bit designs అయితే చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇదిగో చూసుకోవచ్చు కలర్ చార్ట్ డిజైన్స్ చాలా బాగుంది. మంచి గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే. అదిగో చూసిన ఎంత నిండుగా ఉన్నాయి అసలు మనకి అన్ని కూడా లైట్ వెయిట్ లోనే.
నదిలో వాటర్ తగ్గుతూ ఉంటుంది కదా,
నదిలోనా? అవునా, ఇంకిపోద్దా?
సముద్రంలో అదే శ్రీకృష్ణ అండి.
ఇంకదండి, వస్తూనే ఉంటుంది. ఓకే, సముద్రం లాంటి షాప్ అన్నమాట మనకి శ్రీకృష్ణ సారీస్ అనేది. నిజంగా చూసుకోవచ్చు, మోడల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అదిగో చాలా లైట్ వెయిట్ లోని.
మరి రమ్మను ఒకసారి.
సో మంచి మంచి సారీస్ అన్నమాట. అండ్ ప్రతిదీ కూడా మనకి మీనాకరీ ప్యాటర్నే వస్తుంది. అబ్జర్వ్ చేయండి, సారీస్లో కూడా మనకి మంచి మీనాకరీ వర్క్లోనే వస్తున్నాయి. బర్డ్స్ డిజైన్, పైతాన్ పటోలా సారీస్ అనేవి నిజంగా చాలా బాగున్నాయి. పికాక్ బ్లూలో కానీ ఇదిగో వావ్.
మన దగ్గర ఏదైనా ఫ్రెష్ ఉంటుందండి, కాకపోతే మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆ వర్డ్ చెప్పేస్తే Okay sir.
No exchange no return.
So ఫస్టే చెప్పేస్తున్నారు కాబట్టి ఇంకా నో ఎక్స్చేంజ్ నో రిటర్న్లోనే పర్చేస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంత కలెక్షన్లోని ఒక్కొక్కటి చెక్ చేసి ఇవ్వడం అంటే it's impossible అండి నిజంగా ఎవరికైనా సరే. సో అందుకే చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు. హ్యాపీగా పింక్ మళ్ళీ
చీరల ఆనందంలో మరి రేట్ అడగలేదండి.
మర్చిపోయానండి, అంటే చీరలు చూస్తున్నాను కదా, లైట్ వెయిట్గా ఉంది, మర్చిపోయాను నేను కూడా.
సేమ్ ప్రైజ్ 350.
ఇది కూడా 350. ఓకే, సో భలే ఉన్నాయండి. అదిగో సో మేమున్నాం అన్నట్టుగా ఉన్నారనమాట. వీళ్ళైతే కట్టలు కట్టలు చీరలతోని నిజంగా అమ్ముకునే వాళ్ళకి కూడా the best offer అనమాట ఇవన్నీ కూడా మనకి. సో ఇన్ని కలర్స్, ఇంత కలెక్షన్ అంటే ఇంకా సూరత్ వెళ్ళే పని లేదు మీరు.
సూరతే శ్రీకృష్ణ
అదే సూరతే శ్రీకృష్ణ అనమాట. సూరత్ వారి శ్రీకృష్ణుడు ఇక్కడే ఉన్నారండి మనకి వైష్ణవి కాంప్లెక్స్ లోనైతే. అది కూడా మనకి ఏంటంటే ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైసే ఉన్నాయి. సో చూస్తున్నారా ఎంత కలెక్షన్, మనకి చక్కగా ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ధరల్లోనే ఉందండి. నిజంగా 350 రూపాయలు తీసుకెళ్ళినా మీరు 550, 600 కూడా అమ్ముకోవచ్చు అనమాట.
కాదండి, అంత లాభం రాదండి.
రాదా ఇవి? ఇవి ఎంత అమ్మచ్చు?
1000 అమ్ముకోవచ్చు, 1000 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఎంతండి? 1000 రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే, సో బాగున్నాయి.
కానీ అమ్ముకున్న వాళ్ళు అంత లాభం ఆశించద్దండి.
అవును, ఈజీగా.
తక్కువ లాభం చేసుకోండి, కస్టమర్లు పెంచుకోండి. ఒక కస్టమర్ పెంచుకున్నామండి, ఆ కస్టమర్లు 10 మంది వస్తారు.
అదే అవును
అక్కడ 50 వస్తుంది, ఈ 9 మంది 9 50 450 వస్తుంది, మొత్తం 500 రూపాయలు లాభం వస్తుంది. ఒకరి దగ్గర 5 లాభం సంపాదించు అనుకోండి, 9 మంది మైనస్ అయిపోతారు.
అవును, తగ్గిపోతాయి. ఓకే.
తక్కువ లాభం చేయండి, బిజినెస్ ఎక్కువ పెంచండి.
ఓకే, బాగుందండి మీ స్ట్రాటజీ కూడా బాగుంది. చాలా ఐడియా కూడా ఇచ్చేసారు, చూస్తున్నారు కదా. సో కొంచెం మార్జిన్ యాడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ అనేది మన దగ్గరే రిపీటెడ్ వస్తూ ఉంటారు కాబట్టి హ్యాపీగా అయితే చేసేసుకోవచ్చు బిజినెస్ అనేది. సో వీటి ప్రైస్ కూడా మీకు 350 రూపాయలు మాత్రమే పడుతుందండి. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు. And next one more collection అయితే చూసేద్దాం.
ఏం తెలుస్తుంది మీ పేరు?
పేర్లు అంటే మీరే చెప్పాలి సార్, ఎందుకంటే సముద్రంలోని మేము పేర్లు చెప్పలేము, మాకు ఉప్పు ఒకటే తెలుస్తుంది. బట్ ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి చీరల్లో.
కేరళ కుట్టి.
కేరళ కుట్టి సారీస్. ఓకే.
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది. డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే.
ఏదైనా గుర్తుంచుకోండి, శ్రీకృష్ణలో ఏదైనా డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఊరికే జస్ట్ మెన్షన్ చేస్తాను అంతే.
అవును. ఓకే.
యాక్చువల్గా 500 600 ఖరీదు, కేవలం 265 రూపాయలు 1 day sale.
1 day sale 265.
రకరకాల బేళ్ళు,
ఓకే, ఇదిగోండి చూసుకోవచ్చండి, భలే ఉన్నాయన్నమాట.
మీకు యూనిఫామ్ యూనిఫామ్ వస్తాయి మన దగ్గర.
మొత్తం ఇన్ని ఉన్నాయి కాబట్టి చక్కగా హాస్పిటాలిటీ సర్వీసెస్కి, గోల్డ్ షాప్స్కి ఇట్లా యూజ్ చేస్తూ ఉంటారు. వైట్ అనేది ఇట్లా గోల్డ్ బార్డర్స్ వచ్చేది.
చర్చిస్ కానీ
చర్చ్ వాళ్ళకి మెయిన్ క్రిస్టియానిటీ. సో ఎవరైనా ఉన్నా కూడా బల్క్లో అయితే తీసుకోవచ్చు. అంటే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ సారీస్ చేస్తామని వాళ్ళకి the best offer అనమాట మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే. చూడండి, కాపర్లో ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి, బుట్టీస్ అంటే చిన్నవి ఉన్నాయి. ఇట్లా మనకి సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది, కాపర్ జరీ. ఇది ఇక్కడ చూస్తున్నారు, జరీ కూడా మారుతుంది, బాగున్నాయి. మనకి మంచిగా ఏంటంటే 2 స్టెప్స్ బార్డర్. సో ఇలా అండి మంచిగా చూస్తున్నారా, ఫుల్గా గోల్డ్ వస్తుంది. వావ్, ఎల్లో అండి, భలే ఉన్నాయి. అంటే చీరలనే కాదు, చక్కగా క్రాప్ టాప్స్ కానీ లేదు ఇంట్లో మనకి కాటన్ ప్లేస్లో కూడా మేబీ యూస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్లో ఉన్నాయి కాబట్టి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు మంచి పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఈవెన్ సమ్మర్లో అక్కడ కూడా మీరు చేసుకోవడానికి బాగుంటాయి అనమాట, వేర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా లైట్ కలర్ చార్ట్లోని. ఇలా ఒకటి కాదు, ఇదిగో కొన్ని వేల వేల చీరల కట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇవే కాదండి, ఈవెన్ బెయిల్స్ కూడా అయితే చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ డిజైన్ వైజ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ బార్డర్స్ కలర్స్ అయితే మారుతూ ఉంటుంది. సో ఇట్లా చూసే కొద్దీ మనకి ఏంటంటే సముద్రంలో చేపలు ఎన్ని రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇగో సారీస్ వస్తూనే ఉన్నాయండి.
లెలిని
ఇంకా లెనిన్ ఇది కూడా సేమ్ ప్రైజా సార్ ఇది?
అది 100 1000 రూపాయలు చర్రాని, 2000 రూపాయలు చర్రాని, ఏదైనా 265 రూపాయలే.
ఓకే ఓకే, ఇంకా గ్రేడింగ్ చేయకుండా మీకు ఎట్లా వస్తే అలా అమ్మేయడమే.
నేనైతే డివైడ్ చేసి అమ్మను అసలు, నాకు అవసరం లేదు. నా కష్టపడి మేము,
ఓకే ఓకే, సో చక్కగా కస్టమర్స్కే.
ఎందుకంటే ఒకప్పుడు నాకు ఇది లేదు, నేను నమ్మరు.
Okay sir.
నాకు ఇద్దరు అమ్మాయిలు, మా మిస్సెస్, మా ఆవిడ, మా ఆవిడ, మా అమ్మగారి నలుగురు సంతానం, లేడీస్ నలుగురు.
అదేలేండి. ఓకేనండి.
నేను ఒక్కడిని. లేకపోయినా సరే కష్టపడి సంపాదించా. లాక్డౌన్ మొత్తం పోయింది,
ఓకే సార్.
మళ్ళీ రెడీ అయ్యా. ఒకప్పుడు నాకు రూపాయి ఎవరు సరిగ్గా అప్పు ఇవ్వాలి, కానీ తెలివి ఉంది.
ఓకే.
ఈరోజు 10 లక్షలు కాదు, కోటి రూపాయలు సర్వీస్ చేస్తా బయటికి.
ఓకేనండి.
నమ్మకం. అందుకని ఎవరైనా సరే నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు.
ఓకే ఓకే,
కస్టమర్లైనా సరే ఎవరైనా సరే నమ్మకం ఎప్పుడైనా లక్కు.
అంతే చక్కగా ఉండవుగా అండి, ఉంటది పోతుంది, చెప్పలేం.
బంగారం డబ్బు లక్కు కాదు, అది నమ్మకం ఎప్పుడైనా నమ్మకం. ఆ నమ్మకం దెబ్బతిన్నా కాబట్టి మళ్ళీ ఈరోజు నేను నిలబడి ఈ స్థానంలో ఉన్నా. 10 మందికి ఒక వ్యాపారం వృత్తి ఇస్తున్నా అందరికీ.
ఓకేనండి. ఓకే.
నాకు 10 మంది షాపు. ఒకప్పుడు నేను మా ఇంట్లో పెట్టలేకపోయాను, ఈరోజు 10 మందికి నేను హెల్ప్ చేస్తున్నా. అంటే హెల్ప్ ఫ్రీగా ఇంట్లో నేను ఎంప్లాయీస్ అది
అదేలేండి, జాబ్ ఏదో ఒకటి ఎంప్లాయీస్ పర్పస్. ఓకే. సో చూస్తున్నారు కదండి, అంత కష్టపడి కూడా ఇంకా అంటే నార్మల్గా ఏంటంటే ఇంకా ఎక్కువ ప్రైజెస్కి వేసేసుకోవచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే ఇంకా చక్కగా కస్టమర్స్కి కూడా జెన్యున్గా ఇవ్వాలి, చక్కగా మనం రీస్టాక్ మళ్ళీ వాళ్ళు రావాలి అని ఒక మెయిన్ ఐడియాతోని ఒకటే ప్రైస్ అనమాట. అసలు చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, బార్డర్లు అదిగో మారుతూనే ఉన్నాయండి. సిల్వర్లని, కాపర్, ఇట్లా plain white, cream, linen, fancy, light weight ఉన్నాయి, ఆర్గాన్స్ ఉన్నాయి. ఇదిగో ఇంకొకటి మళ్ళీ ఇది చూడండి అసలు, ఇదిగో ఇంకా ఒకటి తీస్తే ఇది చూడండి మళ్ళీ బాక్సెస్ డిజైన్ చూస్తున్నారు. ఇక్కడ ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ చక్కగా బాక్సెస్ డిజైన్లు వస్తున్నాయి, మళ్ళీ బార్డర్ అన్నమాట. ఏదైనా తీసుకోండి 265 మాత్రమే. ఇలా కలర్స్ కలర్స్ వస్తున్నాయి. ఇదిగో బా మంచి గోధుమ రంగు భలే ఉంది కదా స్కిన్ కలర్లోని, అండ్ క్రీమ్ కలర్కి ఇట్లా బ్రాడ్ బాక్సెస్, గోల్డ్ బార్డర్స్. అసలు అంత లేదండి, ఇంకా అలా వస్తున్నాయి అన్నమాట మనకి కలెక్షన్ అయితే. చక్కగా డైరెక్ట్ గానే వస్తే మీరు సూపర్ అండి. సో కొత్తగా మన ఛానల్ కానీ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా వీళ్ళ దగ్గర నుంచి ముందే ఉంటారంటారా, ఒక ఇలాంటి కలెక్షన్ ఇస్తున్నాం కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా అయితే చేసేసుకోవాలి.
చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ముందే ఉంటారు వాళ్ళు.
ఇది చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి కూడా 265 అండి. అసలు ఫస్ట్ వీడియో నాకే అవాక్ అయ్యేటట్టుగా ఉన్నాను అనమాట నిజంగా. అదిగో ఇంకా ఇలా కలెక్షన్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇది చూడండి అసలు, ఇదిగో ఎంత బాగున్నాయో. ఇది ఆర్గాన్సా కదండి?
కాదు కాదు, మొత్తం కేరళ కుట్టియే.
ఆర్గాన్ కాదా ఇది? కేరళ కుట్టి సారీస్. ఓకే, అంటే ఫ్యాబ్రిక్ మనకి అసలు భలే ఉంది ఇది. ఇగో దస్పట్టి అంటాం కదా, అలా 10 గోల్డ్ లైన్స్ వస్తున్నాయి, సింపుల్ బార్డర్లెస్ సారీ. అసలు లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ వేస్తే అదిరిపోద్దండి ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే నిజంగా. నెక్స్ట్ ఇవి చూడండి, వైట్ క్రీమ్గా చెక్స్ వస్తున్నాయి, ఇగో ఇట్లా బాక్సెస్ డిజైన్. అసలు దేని కదా అల్టిమేట్ అన్నమాట హ్యాపీగా. అంతికో నెక్స్ట్ వన్ మోర్. ఇంకా అట్లా పాపం కట్టా కట్టా తీసి వేస్తూనే ఉన్నారు వాళ్ళు అట్లా బండిల్స్ అనేది. సో ఇలా ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి మనకి, ఇంత డిఫరెంట్ డిజైన్స్. కానీ ఏదైనా 2.25 మనకి ఇంత కలెక్షన్.
265.
65, సారీ 265 అండి, 265 రూపాయలు మాత్రమే.
ఆనందంలో మీరు రేటు మర్చిపోతున్నారండి.
చీర అనేది కాదు కాదు, అంటే సారీ లెంత్ ఎంత వస్తుంది మనకి? 5, Okay, 5.5 నుంచి 6.5 అయితే వస్తుందండి.
5.5 to 6.5.
నేను 5.25 చీరలు ఎంత అంటే వేరే చోట లాస్ట్ టైం వీడియో తీసి 5 పట్టుకున్నాను. సో 265 రూపాయలు అయితే పడుతుంది. 5.5 నుంచి 6.5 వరకు అయితే వస్తుందండి సారీ లెంత్ అనేది. ఇంకా కంటిన్యూస్గా ఓవరాల్గా తీసుకోవచ్చు హ్యాపీగా. ఇవి ఏంటంటే ఈవెన్ టైలర్స్కి వాళ్ళు కూడా the best use. 5 రూపీస్కి ఇది తీసేసి హ్యాపీగా మనం లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇట్లా ఏదైనా డిజైన్ చేసినా, ఇప్పుడు మనకి ఏంటంటే క్రిస్టియన్స్కి వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ అట్లా ఇలా ఉంటుంది కదా, ఎలివేట్ చేసినట్టంటే ఎక్కువ లెంత్ అది పెట్టేసి. సో ఇదిగో చూస్తున్నారా ఇలా. ఇంకా ఇది కూడా చూడండి అసలు ఎంత ఎలిగెంట్ ఉందో. బట్ సేమ్ ప్రైస్ 265 రూపీస్ మాత్రమే. ఎన్ని ఉన్నా రేట్ అయితే ఇంకొకటే రేట్. ఇదిగో ఎంత చూస్తున్నారా, మళ్ళీ మనకి గ్రీన్ ప్యాటర్న్ వస్తుందండి ఇది. అయినా ఇది రెండు.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకేనండి, ఓకే.
మన ఫస్ట్
సో మన ఫస్ట్ వీడియో అయితే ఫెంటాస్టిక్ కలెక్షన్ అయితే చూపించారండి నిజంగా ఈరోజు కలెక్షన్. అండ్ నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందామండి.
మా షాప్ ఛానల్ చూడాలంటే మీరు ఉదయం పూట 2 డబ్బాల భోజనం చేసి రావాలి.
అవునా? ఓకే
టైం దొరకదు, ఇక్కడ వెయిటింగ్ ఉంటుంది. ప్లస్ ఒకటి అనుకుంటారు వీడియోలు 10 రావచ్చు, 15 రావచ్చు వీడియోలు. అంత ఐటమ్ ఉంటుంది, డైలీ ఉంటుంది ఐటమ్.
ఓకే Okay sir. So చూస్తున్నారు కదండి, ఇంకా మీదే ఆలస్యం అనమాట. డబ్బులు డబ్బులు పెట్టేసుకుంటే హ్యాపీగా వచ్చేసి బల్క్లో మీరు కొనుక్కెళ్ళిపోవచ్చు. నిజంగా భలే అయితే ఉంది కలెక్షన్. నెక్స్ట్ టైం మరి ఒక మంచి కలెక్షన్తో అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.